ఎట్టోని మట్టి సిప్పమ్మం గులాబుని గొడ్డలి దెబ్బమ్మం,
ఎట్టోని మట్టి సిప్పమ్మో గులాబుని గొడ్డలి దెబ్బమ్మో.
అర పటేల్ సైన్యముతో పందెమాడినం, పటేల్ సైన్యముతో పందెమాడినం, ప్రపంచ చరిత్రలో నెత్తుటి గుర్తు.
ammatelanganama ఆకలి కేకల గానమా, ammatelanganama ఆకలి కేకల గానమా.
పౌరుషాలు గల్లా తల్లమ్మం వీరులకు పుట్టి నిల్లమ్మం,
పౌరుషాలు గల్లా తల్లమ్మో వీరులకు పుట్టి నిల్లమ్మో.
పౌరుషాలు గల్లా తల్లమ్మం వీరులకు పుట్టి నిల్లమ్మం,
పౌరుషాలు గల్లా తల్లమ్మో వీరులకు పుట్టి నిల్లమ్మో.
అర తేనె తట్టెలా తీయగుంటది, తేనె తట్టెలా తీయగుంటది, కత్తి అంచున మెత్తగుంటది.
ammatelanganama ఆకలి కేకల గానమా, ammatelanganama ఆకలి కేకల గానమా.
పౌరుషాలు గల్లా తల్లమ్మం వీరులకు పుట్టి నిల్లమ్మం.
పౌరుషాలు గల్లా తల్లమ్మో వీరులకు పుట్టి నిల్లమ్మో.
అట్లాంటి తెలంగాణ పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మరొక విష్ణూరు దొర వారసుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. మిత్రులారా, విష్ణూరు దొర అంటే వందల గ్రామాలను తన చేతుల్లో పట్టుకొని అనేక అరాచకాలు, అకృత్యాలు, మోసాలు, దుర్మార్గాలు నియంత్రణ పరిపాలిస్తూ ఆ ప్రాంతంలో బిడ్డలందరినీ అణచినటువంటి ఒక దొర. అట్లాంటి విష్ణూరు దొర వారసుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. అట్లా ఒక కాసుం రజు అని రజాకార్ సైన్యానికి ఒక నాయకుడు ఉండేది. ఆ నాయకుడి వారసుడు ఇవాళ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. అందుకే ఇవాళ రైతుల బాధలు, కూలీల బాధలు, పేదల బాధలు, నిరుద్యోగుల బాధలు, అనేక సమస్యలు తెలంగాణ సమాజం మొత్తం ఇవాళ ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. వచ్చిన తెలంగాణ ఎవని పాలైందిరా అని, వచ్చిన తెలంగాణ.